తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, వాటి రాశి ఫలితాలు ఏ రకంగా మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ముందుగా మీ గ్రహ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వాళ్ళకు ఉంటాయి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. అందరికీ కూడా నూతన ఉగాది తెలుగువారి సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరము ఉగాది మనకు మంగళవారం వస్తుంది. ఈ మంగళవారానికి అధిపతి కుజుడు అవుతూ ఉంటాడు. కనుక ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము అనేటటువంటిది రాసుల యొక్క పరిస్థితులు గనక చూస్తే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఐదు రాసుల వారికి మహర్జాతక యోగం అనేటటువంటిది ఉంటుంది. మిగతా గ్రహాలనేటటువంటి మధ్యమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అందులోనూ మహర్జాతకం పట్టబోయేటటువంటి రాసులు ఏవైతేనో ముందుగా చెప్పేసి ఒక్కొక్క రాశి గురించి మనం చెప్పుకుందాం. ముందుగా మేషరాశి, ఆ తర్వాత కర్కాటక రాశి, కన్యా రాశి, అలాగే వృశ్చిక రాశి, అలాగే మకర రాశి. ఈ ఐదు రాసుల వారికి ఈ క్రోధినామ సంవత్సరము మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అందజేస్తుందమ్మా. అలాగే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో గురు అత్యద్భుతమైనటువంటి స్థితిగతులను ఇచ్చేటటువంటి విధానంగాను, ఆర్థిక వ్యవహారాదులలోను, అలాగే ఈ యొక్క కుటుంబ వ్యవహారాదులలోను, బిజినెస్ రంగంలోను, అలాగే సినీ ఇండస్ట్రీ రంగంలోను చాలా అత్యద్భుతమైనటువంటి విధానంగా ఉండేటటువంటి రాసులు ఈ ఐదు రాసులు ఉన్నాయి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి?
ఈ కన్యారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరము చాలా లాభదాయకమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువు మంచి పొజిషన్లో ఉన్నాడు, శని కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. ఈ గురు శని కాంబినేషన్ మంచి పొజిషన్లో ఉండడం కారణం చేత వీళ్ళకు జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు ఏవైనా కూడా విజయం సాధించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ క్రోధినామ సంవత్సరము వీళ్ళకు జీవితంలో లాభదాయకమైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చు. డబ్బుకి కానీ, అలాగే కుటుంబ వ్యవహారాదులకు కానీ, అలాగే విద్య, ఉద్యోగము, వైద్యం ఇలాంటి రంగాలలో ఉన్నటువంటి వారికి చాలా లాభదాయకమైనటువంటి విధానంగా ఈ క్రోధినామ సంవత్సరం చెప్పుకోవచ్చు. Because వీళ్లకు కన్యారాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురువు ఉన్న గురు సంచారం చేస్తాడు. ఎప్పుడు మే రెండవ తారీఖు నుంచి గురు సంచారం అనేటటువంటిది మారుతూ ఉంటుంది. తద్వారా కన్యారాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురువు, అలాగే ఆరవ స్థానంలో శని. ఈ ఆరవ స్థానంలో శని సంచారము చేత కూడా వీళ్ళు జీవితంలో ధైర్యానికి, సాహసానికి చాలా ముందు వరుసలో ఉంటూ ఉంటారు. అంటే because ఏదైనా డబ్బు సంపాదించారు, ధైర్యంగా దీనిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా, దానిలో మనకు విజయం సాధించాలన్నా, అలాగే డబ్బుని అధికంగా సంపాదించాలన్నా ఇప్పుడు ఈ కన్యారాశి వారికి చాలా లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు అధిక లాభాన్ని సంపాదిస్తూ ఉంటారు. కుటుంబ సమస్యలు, ఇన్ని రోజులు పడుతున్నటువంటి కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వచ్చే అవకాశము ఈ యొక్క రాబోయేటటువంటి క్రోధినామ సంవత్సరంలో ఏర్పడబోతుంది. అలాగే మోస్ట్ ఆఫ్ the people ఎక్కువగా కన్యారాశిలో పుట్టినటువంటి జాతకులకు కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, అలాగే పెద్దవాళ్లతో చిక్కులు సమస్యలు, లేదా డబ్బు విషయంలో కానీ ఆస్తుల విషయంలో కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. తద్వారా ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి అన్ని రకాలుగా లాభదాయకంగానే ఉంటుంది. అందులోనూ వీళ్ళు ఆస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు. కాకపోతే పెద్దవాళ్ళ యొక్క ఆస్తి విషయంలో మాత్రం వీళ్ళు కొంతవరకు ఫైట్ చేసేటటువంటి దాఖలాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకోవాలి అనేటటువంటి విధానంలో ఈ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం సంతరించుకుంటారు. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా అన్యోన్యంగా ఉండాలని ఎన్నో రకాలైనటువంటి విధానాన్ని ఏర్పరచుకుంటారు. అలాగే వీళ్ళకంటూ ఒక ప్రత్యేక జీవితం కావాలి, పిల్లలు మంచిగా ఎదగాలి అని చెప్పేసి ఉన్న స్థానం నుండి మరో స్థానానికి స్థానచలనం జరిగే అవకాశాలు కూడా ఈ కన్యారాశి వారి యొక్క జాతకులకు ఏర్పడబోతుంది. అలాగే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ క్రోధినామ సంవత్సరంలో డబ్బును అధికంగా సంపాదిస్తూ ఉంటారు. జీవితంలో తమకంటూ ఒక సొంత ఇంటిని ఏర్పరచుకునే అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు వీలైనంత వరకు అన్ని రంగాలలో విజయం సాధించేటటువంటి అవకాశం మాత్రం చాలా తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది.
అన్ని గ్రహాలు సపోర్టింగ్గా ఉన్నాయి ఈ సంవత్సరం.
ప్రస్తుతానికి వీళ్ళకు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం గురువు లాభదాయకంగా ఉన్నాడు, శని లాభదాయకంగా ఉన్నాడు. ప్రతిసారి మనం ఏం చేస్తామంటే ఉగాది రోజు రాహుకేతువులు, గురువు యొక్క ప్రభావం, శని యొక్క ప్రభావం, ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావాలే చూసుకుంటాము.
శనికి
ఈ నాలుగుట్లలో రెండు గ్రహాలు చాలా అద్భుతంగా వీళ్ళ జీవితంలో ఏర్పడబోతున్నాయి. అందులో గురుగ్రహము, శనిగ్రహము. ఈ రెండు గ్రహాలు వీళ్ళ జీవితంలో లాభదాయకంగా ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో చూసుకున్నా, ఆర్థిక వ్యవహారాదుల విషయంలో చూసుకున్నా వీళ్ళ జీవితం టాప్ పొజిషన్లో ఉంటుంది. కనుక కన్యారాశి వారికి రాబోయే క్రోధినామ సంవత్సరము అన్ని రంగాల వారికి, అందరి వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రతి మనిషి జీవితంలో పాజిటివ్ నెగిటివ్స్ రెండు ఉంటాయి. కాకపోతే వీళ్ళకున్నటువంటి నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే ఆశ, కోరిక, వ్యామోహం, ఈ మూడు విపరీతంగా ఉంటాయి. కనుక కన్యారాశిలో పుట్టినటువంటి వారు ఇవి కొద్దిగా తగ్గించుకొని వీ వీటి మూడు గుణాలను కొద్దిగా తగ్గించుకునే అవకాశం ఏర్పడితే గనక వీళ్ళు జీవితంలో టాప్ పొజిషన్లోకి వెళ్ళే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో కన్యారాశిలో పుట్టినటువంటి జాతకులు హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ హస్తా నక్షత్రం కన్యారాశిలో పుట్టినటువంటి వారికి దయాగుణం ఎక్కువగా ఉంటుంది. అంటే హస్తాన్ పరహస్తా అని అంటూ ఉంటారు. అంటే ఏంటి అంటే వీళ్ళకు దానం చేసే అవకాశము, అలాగే వీళ్లకు ఏదైనా మనసు చలించేటటువంటి సంఘటన ఏదైనా చూస్తే ఏదో ఒక పరిష్కారాన్ని చేయాలి, ఏదో ఒక సహాయాన్ని అందించాలి అనేటటువంటి అంశంతో కూడుకున్నటువంటి వారే ఈ కన్యారాశి యొక్క జాతకులు. కనుక కన్యారాశి వారికి రాబోయే క్రోధినామ సంవత్సరము చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారు ఏదైనా కొత్త వ్యాపారాలు పెట్టడానికి కానీ, కొత్త బిజినెస్ ప్రారంభం చేయడానికి కానీ చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఈ కన్యారాశి వారి గురించి చెప్పుకోవచ్చమ్మా.
ఏ దైవాన్ని ఆరాధించుకోవాలి, ఇంకా ఏమైనా పరిహారాలు వీళ్ళు పాటించాలా?
కన్యారాశి వారికి గురువు శని మంచి స్థానంలోనే ఉన్నారు కాబట్టి రాహు మనకు ప్రస్తుతానికి కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో రాహు కారణం చేత ఏమవుతుంది అని అంటే గనక వీళ్లకు ఆశ వ్యామోహం విపరీతంగా పెరిగిపోతాయి. కాబట్టి అలాంటివి కొద్దిగా తగ్గించు కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది. వీలైనంత వరకు శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శిస్తే గనక కొన్ని లాభదాయకమైనటువంటి యోగములు జరిగే అవకాశం ఉంటుంది. పుణ్యక్షేత్రాన్ని దర్శించాలి అని శాస్త్రం చెప్పింది. కనుక వీళ్ళు ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించాలి అంటే శ్రీకాళహస్తి దర్శించవచ్చు, లేదా నాసిక్ త్రయంబకేశ్వరు అంటే శివ శివాలయానికి వెళ్ళి అక్కడ శివ శివారాధన చేసుకున్న విశేషమైనటువంటి పుణ్య ఫలితం వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది. కనుక కన్యారాశి వారికి అంత లాభదాయకంగానే ఉంది, ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగని చెప్పేసి అప్రమత్తంగా ఉండాలి. లేదు అని అంటే వీలైనంత వరకు కన్యారాశి వారు ఏంటి అంటే ఎవరైనా పొగిడారనుకోండి వెంటనే మైమర్చిపోయి జేబులో ఉన్నదంతా ఇచ్చేస్తుంటారు. కాబట్టి అలాంటిది కాకుండా వీలైనంత వరకు వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏంటి అంటే పొగడతలో లొంగిపోతారు. కొంచెం పొగడ ఆకాశానికి ఎత్తేసామంటే వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. కాబట్టి ఏదైనా వాస్తవాలకు రావాలి, ఊహా ప్రపంచంలో బ్రతకకుండా వీలైనంత వరకు కన్యారాశి వారు ఇలాంటివి కొన్ని తప్పించుకో ఇలాంటివి కొన్ని చేయకుండా ఉండి సత్ప్రవర్తనతో ఉంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుందమ్మా.
గురుగారు, ఈ సంవత్సరం అంతా కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.